సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి సండే మార్కెట్లో ఉన్న మాస్టర్ మైండ్స్ ఈ-టెక్నో స్కూల్లో ప్రిన్సిపాల్ మరియు డైరెక్టర్ నవనీత ఆధ్వర్యంలో 200 అడ్మిషన్లు వచ్చిన సందర్భంగా పాఠశాలలో కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చైర్మన్ రాజు సంగాని పాల్గొన్నారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
మా master minds group of schools ఒక ప్రీమియం స్కూల్స్, అంటే ఒక ఇంటర్నేషనల్ స్కూల్స్లో, ఒక ప్రీమియం స్కూల్స్లో ఎలాంటి అకాడమిక్ స్టాండర్డ్స్ యూజ్ చేస్తారో, సో అలాంటి స్టాండర్డ్స్ యూజ్ చేస్తూ ఆ ఫీజెస్లో, వాళ్ళు ఛార్జ్ చేసే ఫీజెస్లో ఆల్మోస్ట్ ఆల్ 1/3 ఫీజుతో ఒక బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసమని మేము మాస్టర్ మైండ్ స్కూల్స్ స్థాపించాము. అతి తక్కువ కాలంలోనే మరి పేరెంట్స్కి, స్టూడెంట్స్కి ఇది ఒక ఫేవరైట్ స్కూల్ అయిపోయింది. దాదాపుగా ఒక 80 బ్రాంచెస్ మన స్టేట్లో చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నాము. అండ్ ఈవెన్ ఏపీలో కూడా కొన్ని బ్రాంచెస్ మనం స్టార్ట్ చేసాము, చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నాము. సంగారెడ్డిలో కూడా మాస్టర్ మైండ్ స్కూల్ గత కొన్ని సంవత్సరాలుగా చాలా చక్కటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ, పిల్లలకి హోలిస్టిక్ ఎడ్యుకేషన్ ఇస్తూ, వాళ్ళకి all round developmental activities, discipline, moral values అన్నీ చేస్తూ కూడా చక్కగా అక్కడ బ్రాంచ్ రన్ చేస్తూ ఉన్నాము. సో దానిలో ఇంకా కొన్ని, అంటే ఇంకొన్ని మోడర్న్ టెక్నిక్స్ని యూజ్ చేసి ఇక్కడ సంగారెడ్డిలోనే ఇంకొక బ్రాంచ్ the master minds ఈ-టెక్నో స్కూల్ అని స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. సో ఈ సంతోషమైన వార్త మరి సంగారెడ్డి ప్రజలకి, చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి షేర్ చేస్తూ ఉన్నాను. సో ఈ మాస్టర్ మైండ్స్ ప్రోగ్రామ్స్తో పాటు ఇంకా కొన్ని ఈ కమ్యూనికేషన్లో కావచ్చు, ఇంకా వేరే స్కిల్స్లో కానీ, యాక్టివిటీస్లో కావచ్చు, ప్రీ ప్రైమరీలో ఇంకా ఇంకా బెస్ట్ మాంటిసోరీ మెథడ్స్లో కావచ్చు, లేకపోతే హై స్కూల్ వాళ్ళకి ఐఐటి నీట్ ఫౌండేషనే కాకుండా ఫ్యూచర్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్, అలాంటి ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా కూడా కోచింగ్ ఇవ్వడంలో కానీ ఇంకా కొన్ని అదనపు ఫీచర్స్ని యాడ్ చేసి మాస్టర్ మైండ్స్ ఈ-టెక్నో స్కూల్ స్టార్ట్ చేశాము. సో చాలా సంతోషము. స్టార్ట్ చేసి మేము ఇంకా స్టార్టింగ్లోనే ఉంది, ఇంకా చిన్న చిన్న అడ్వర్టైజ్మెంటే చేశాము. అయినా కూడా పేరెంట్స్ మా మాస్టర్ మైండ్స్ సిస్టమ్ని అభిమానించి మరి మా సిస్టమ్ నచ్చి 200 అడ్మిషన్స్ కంప్లీట్ అయిపోయినాయి ఈరోజు వరకు. సో ఈరోజే 200 అడ్మిషన్స్ కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా directors come principal Navaneetha and Santosh and ఇక్కడ జాయిన్ అయిన అందరూ స్టాఫ్కి అభినందనలు తెలియజేస్తున్నాను. అండ్ పేరెంట్స్కి కూడా ఇంత నమ్మకంతో ఇంత షార్ట్ టైంలో ఆల్రెడీ 200 అడ్మిషన్స్ ఇచ్చినందుకు పేరెంట్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. Thanks to the parents. So ఏదైతే సిస్టమ్ మేము మాస్టర్ మైండ్స్ ప్రోగ్రామ్ గురించి మేము ఏదైతే కమిట్మెంట్ ఇచ్చామో పేరెంట్స్కి, అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడానికి నేను మా హైదరాబాద్లో ఉన్న మా సెంట్రల్ ఆఫీస్, ఇక్కడ నవనీత ప్రిన్సిపల్ కమ్ డైరెక్టర్, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా శాయశక్తులా కృషి చేసి మేము ఇచ్చిన ప్రామిజెస్ అన్నింటినీ కూడా నిలబెట్టుకుందాం. నిలబెట్టుకొని ఈ టౌన్లోనే ఈ మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్ ఒక బెస్ట్ స్కూల్, నంబర్ 1 స్కూల్ చేయడానికి ప్రయత్నిస్తామని, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ బెస్ట్ స్టూడెంట్స్గా ఫ్యూచర్లో ఒక బెస్ట్ సిటిజన్స్గా తయారు చేయడానికి మేము ప్రయత్నిస్తామని హామీ ఇస్తూ పేరెంట్స్ అందరికీ మరొకసారి thanks.